Seni istedim. Konsepti. Ne ಪುಸ್ತಕ ಮಹೋತ್ಸವ ಕಾರ್ಯಕ್ರಮ ವಿಜಯವಾಡ ಪುಸ್ತಕ ಮಹೋತ್ಸವ ಮುಂಬೈದ ಪುಸ್ತಕ ಮಹೋತ್ಸವಾ ಅನ್ನು ఆహ్వానించినప్పుడు మనసుఫూ నమస్కారం ఇప్పుడు దగ్గరించిన పరిస్థితి ఎలా ఉంది అంటే ఒక అబ్బాయిని అమ్మ ఒక ఆట స్థలం ఒక క్రీడా స్థలానికి తీసుకెళ్లి కానీ ఒక టాయ్ షాప్కి తీసుకెళ్లి కానీ ఒక మొమ్మలు దుకాణానికి తీసుకెళ్లి కానీ అతన్ని కూర్చోబెట్టి అలాగే కంట్రోల్ కంట్రోల్గా పక్కన కూర్చోబెడితే వచ్చిందేమో బొమ్మలో చూడాలి కోనుకోండి మాట్లా ఇవన్నీ మాట్లాడు తల్లిదండ్రులు కూర్చొని హోల్డ్ చేసేది మిగతా మాట్లాడితే ఎలా ఉంటుందో నా పరిస్థితి అలా ఉంది చుట్టుపక్కల నేను ఎంఎస్కే విజయకుమార్ గారు చిన్న పాపం కూడా నాకు ఇంతసేపు నాకు తెలియదు లేదంటే ఇప్పటికే నేను దీపం వెలిగించి వెళ్ళిపోయే మైండ్ సెట్లో ఉన్నాను నేను అంటే ఎందుకు సరదా ఎందుకు చెప్తున్నానంటే నేను చాలాసార్లు అనుకుంటాను డబ్బులు ఒక కోటి రూపాయలు ఇచ్చేయడానికి ఆలోచించను కానీ ఒక పుస్తకం ఇవ్వాలంటే చాలా ఆలోచిస్తాను అంటే అంటే పుస్తకాన్ని ఇవ్వాలి అంటే నిజంగా నా సంపదని ఇచ్చేసి అంటే నా కర్ణుడి కవచకుండలా ఎలా కోసేస్తే బాధపడుతుంది నాకు తెలియదు కానీ నా పుస్తకం ఇవ్వాలంటే మటుకు చాలా కింద మీద పడిపోతారు ఇవ్వాలి అందుకని ఏంటంటే కొంతమంది అడిగినప్పుడు ఈవెన్ నా పిల్లలు అడిగినప్పుడు కూడా వాళ్ళకి కావాలని ఒక కాపీ కొనిచ్చిస్తాం తప్ప నా పుస్తకాలు ఇవ్వడానికి ఇబ్బంది పడతాం అంత మమకారం నా పుస్తకాలు ఎందుకు ఇంత మమకారం అంటే నా జీవితంలో ఎప్పుడు కూడా పుస్తకాలు అనేది పుస్తక పఠనం లేకపోతే నేను ఏమైపోయేవాడిని చూస్తాను నేను ఇంటర్వ్యూని కూడా ఎందుకు మధ్యలో ఆపేశానండి చదువుకోలేక కాదు మార్క్స్ తెచ్చుకోలేక కాదు బాగా చదివేవాడి కానీ ఎందుకంటే నేను కోరుకుంటున్న చదువు పుస్తకాలు లేదు క్లాస్ రూమ్లో లేదు అందుకు నేను టాగూర్ గారి ప్రేరణతో అంటే రవీంద్రనాథ్ ట్యాగూర్ స్కూల్కి వెళ్ళకుండా ఇంట్లోనే కూర్చొని నేర్చుకున్నారంటే అది నేను కూడా ప్రేరణ తీసుకొని ఆయనలాగే చెట్లు చేమలు మొక్కలు చూస్తాం మా దగ్గరికి అంత అంత లగ్జరీ లేదు పెద్ద ఉద్యానవనాలు లేవు మాకు రెండు రోజా మొక్కలతో కుండీలనే చూస్తాం పుస్తకాలు పెట్టుకొని క్లాస్ పుస్తకాలు పెట్టుకొని రోజా మొక్కలు రోజా పూలు చూస్తూ ఉండిపోయాడు అట్లా ఎగ్జామ్స్ ఫెయిల్ అవుతుంది కదా ఖచ్చితంగా చూస్తా ఉంటాను చాలా ఇవన్నీ చూస్తూ నాకు బలం ఇచ్చింది ఎందుకంటే నాకు స్వతంత్రంగా నేను నేర్చుకోగలను నాకు అధ్యాపకుల అవసరం లేదు నాకు ఏమి కావాలో నేను నేర్చుకోగలను అది సైన్స్ కానీ సోషల్ కానీ సోషల్ సైన్సెస్ కానీ పాలిటిక్స్ కానీ హిస్టరీ కానీ నాకు వేరే టీచర్ అవసరం లేదనిపించింది అందుకని నేను నా చదువు ఇంటర్లో వదిలేసి నేను చదువుతో నేర్చుకున్నాను నేను చదువు ఇంటర్ ఆపేసాను కానీ చదవటం ఎప్పుడు ఆపలేదు ఈరోజు ఓడిపోయినా ఎందుకు శక్తి ఉంటుంది ఓటమిలో కూడా ఎందుకు శక్తి ఉంటుంది అంటే ఇందాక చెప్పాను బుక్స్ ఆఫ్ ద ట్రైనింగ్ వెయిట్స్ ఆఫ్ అవర్ మైండ్ అండి చదవటం వల్ల మనకి మానసిక శక్తి చాలా బలపడదు మామూలు బలపడదు నేను చాలా సంపద సంపాదించాను అని అనుకున్నప్పుడు నాకు నిజంగా సినిమాలు గొప్ప విజయం సాధించడం నాకు ఎప్పుడు ఆనందం కలదు మా వదిన కానీ మా అన్నయ్య దగ్గరికి వెళ్ళిన ఈ బుక్ ఫెయిర్కి రాగానే నాకు ఎక్కడో మద్రాసులో అప్పుడు మద్రాసులో ఇప్పుడు చెన్నైలో ఒక తెలుగు ఇట్లాగే బుక్ ఫెయిర్కి వెళ్ళేవాడు అక్కడ బుక్ ఫెయిర్ జరిగేది తెలుగు సెక్షన్ కూడా ఉంది అందులో నగరకాల పుస్తకం నేను కొన్నది మొదటిది దేవరకొండ బాలగా బాలగంగా తెలిక అమృతం కురిసిన వాడు అలాగే మార్క్వెయిన్ అనువాద ప్రచారం ఇవన్నీ కొనుక్కొని అలాగే నన్ను రామ్మోహన్ రావు గారు విశ్వదర్శనం ఇవన్నీ మనకి చాలా ఇంటికి వచ్చి ఎప్పుడు ఓపెన్ చేయాలి అవి ఆ కొత్త పుస్తకాల వాసన అది మర్చిపోలేము అవి ఓపెన్ చేయగా కొత్త సువాసన ఉండదు అంటే వర్షం చినుకు పడ్డప్పుడు ఎండిపోయిన నేలకి మట్టి వాసన ఎలా ఉండదు ఒక కొత్త పుస్తకాన్ని తీసిన వాసన ఎంత మొత్తుగా ఉంటుందో ఒక పుస్తకం ప్రేడిగా తెలుసు దాని దాని భావన అలాగే ఆ రోజు అంటే నేను ఎందుకు నన్ను ఈరోజు పాలిటిక్స్లో నాకు ఎందుకు ఇంత బలం ఇచ్చినాయి అంటే మన ఈ మధ్యన మన్యం ప్రాంతంలో కూడా వెళ్ళగలిగి ఎందుకు అర్థం అంటే ఎందుకు నడవగలను అంటే ఎప్పుడో కేశవరెడ్డి రచించిన అతడు అడివిని జయించాడు ఆ పుస్తకం చదివితే తప్పిపోయిన చుక్క పందుల కోసం అతను ఎంత కష్టపడ్డాడు అంటే మనం ఇక్కడ మణిలో మాణిక్యాల కోసం కష్టపడతాం ఒక గిరిజనుడికి ఆ చిన్నపాటి ఆధారమైన తన చుక్క పందులు వెళ్ళిపోతే ఎంత కష్టపడతాడు ఎంత ఇబ్బంది పడతాడు అది ఆ కష్టం నాకు అర్థం చేసుకునేవాడు అంటే ఎంత ఇబ్బందులు పడతారు అలాగే చిన్న కథలు చదివిన అంటే మీరు ప్రతిసారి మీరు ఓజీ కట్టి కూడా మీరు శ్రీశ్రీ అంటే నేను అనేది మీరు సినిమాని సినిమా చూడటం కరెక్టే నేను మీకు ప్రాణం ప్రాణమైతే ప్రాణం అంటే నేను మీకు ప్రాణం అయ్యే స్థాయికి నేను వచ్చానంటే నన్ను ప్రభావితం చేసిన ఈ పుస్తకాలు అందువల్ల మీరు కూడా నేర్చుకోవడం అని చెప్తాను మీరు కూడా చదవడం చెప్తాను